idtv మన ఉనికి మన వాణి.
గదర్ అసలు పేరు గుమ్మడి విఠలరావు. ఆయన చాలా గొప్ప కవి, చాలా గొప్ప కళాకారుడు, ఉద్యమకారుడు, పోరాట యోధుడు. తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించింది ఆయన్నే. ఎక్కడ ప్రజల సమస్యలు ఉంటే ఆ ప్రజల వద్దకు వెళ్ళినాడు ఆయన. సమస్యలు పరిష్కారం చేసుకుని పోరాటం చేసినాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా పోయినాడు. ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ శిష్యుడు, ఆయనతో కలిసి చివరికి మహబూబ్నగర్ జిల్లాలో కరువు వస్తే గంజి కేంద్రాలు కూడా పెట్టినాడు ఆయన. ఆయన ఆయన ఇద్దరు కలిసి పెట్టేవాళ్ళు. మేము కూడా పోయినాం దానికి, కంచయ్యలే కూడా వచ్చేవారు. అయితే ఈ గదర్ అనే పేరు ఎందుకు వచ్చింది? గదర్ అంటే పంజాబీలో కానీ ఉర్దూలో కానీ అరబ్బీలో కానీ తిరుగుబాటు అని అర్థం, రివోల్ట్ అని అర్థం. అందుకనే పంజాబ్లో ఈ పంజాబ్ వీరులందరూ కలిసి జలియన్ వాలా బాగ్ తర్వాత ఆ దురంతం జరిగిన తర్వాత కసితోటి వాళ్ళు ఒక పార్టీ పెట్టుకున్నారు, తిరుగుబాటు పార్టీ అని. ఇంగ్లాండ్లో అమెరికాలో చదువుకొని వచ్చిన వాళ్ళు తిరిగి ఇంగ్లాండ్కు ఇండియాకు వచ్చిన తర్వాత, పంజాబ్కి వచ్చిన తర్వాత వాళ్ళు పంజాబ్ గదర్ పార్టీ, పంజాబ్ తిరుగుబాటుదారుల పార్టీ అని పెట్టుకున్నారు. దాని సంస్థాపకుడు ఆ రోజుల్లో సోహన్ సింగ్ బాక్నా. ఆయన తర్వాత పోయి జైల్లో ఉన్నాడు. ఆయన రాస్ ఐలాండ్లో బంధించినారు, తర్వాత సెల్లార్ జైల్లో అండమాన్స్లో బంధించినారు. ఆ తర్వాత ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో చేరినాడు. కమ్యూనిస్ట్ పార్టీ ఫౌండర్స్లో కూడా ఆయన, అది వేరే విషయం అది. కానీ ఆ పార్టీలో చేరిన వాళ్ళందరూ ఎవరు అంటే అనేక ఉద్యమాలు చేసిన వాళ్ళు. కర్తార్ సింగ్ శర్మ, కర్తార్ సింగ్ శర్మను ఉరిదీసి చంపేసినారు. ఆయన పెద్ద పోరాటాలు చేసినాడు. అట్లాగే ఉద్దమ్ సింగ్, ఉద్దమ్ సింగ్ జయర్ జలియన్వాలా బాగ్లో అనేక మందిని చంపిన పరమ దుర్మార్గుడు, కిరాతకుడైన జన్ డయ్యర్ను, జనరల్ డయ్యర్ను లండన్కి వెళ్ళి కాపు కాసి వాడు వచ్చేదాకా చూసి సన్మానం జరుగుతుంటే అందరి ముందు కాల్చి చంపేసినాడు. తర్వాత అతను కూడా చంపేసినారు, వేరే విషయం అది. అట్లాంటి యోధులందరూ, కేబీ మీనన్ ఉండేవాడు. కేబీ మీనన్ కూడా చాలా గొప్పోడు. ఆయన కేబీ మీనన్ ఫౌండర్స్లో కూడా ఆయన, సోహన్ సింగ్ బాక్నా, కేబీ మీనన్ ఫౌండర్స్ వాళ్ళు. కేబీ మీనన్ తర్వాత జయప్రకాష్ నారాయణతో కూడా కలిసి పనిచేసినాడు. అయితే వీళ్ళందరూ ఆ పార్టీని స్థాపించినారు. దానికి తిరుగుబాటు అని పేరు పెట్టినారు, రివోల్ట్ పార్టీ, తిరుగుబాటు పార్టీ, గదర్ పార్టీ. ఆ గద్దర్ పార్టీ గద్దర్ పెట్టుకున్నాడు. తన పేరు అదే తిరుగుబాటు అనే అర్థంలో ఆయన పెట్టుకున్నాడు. కానీ తెలుగు పత్రికలు తెలియక గద్ నిజానికి మొదటి ఘా ఉండాలి, గదర్ అది. కానీ ఇక్కడ ఉండాల్సిన ఒత్తును అక్కడ పెట్టినారు, దాకు పెట్టినారు, గద్దర్ అయింది అది. అందుకనే గద్దర్ అనేవాడు, నా పేరు గదర్ నాయన, తెలుగు పత్రికలు మీరు గద్దర్ అని రాస్తున్నారు, రాస్తే రాసినారు నాయన, కానీ దానికి దీర్ఘం పెట్టక దీర్ఘం పెడితే అది గద్దార్ అవుతుంది. గద్దార్ అంటే విలన్ అని, ద్రోహి అని అర్థం. అది నన్ను ద్రోహం చేయకండి మీరు అని చెప్పి దండం పెట్టేవాడు. అట్లా గద్దర్కు అన్ని రకాల భాషలు వచ్చు. గద్దర్ అంటే ఏమవుతుంది, గద్దార్ అంటే ఏమవుతుంది, మాటను మారిస్తే ఏమవుతుంది, అవన్నీ చెప్పేవాడు ఆయన. పండితుడు, చాలా భాషల్లో పండితుడు ఆయన. అద్భుతమైన పాటలు రాసినాడు. అందుకని కర్తార్ సింగ్ శరభా, ఉద్దమ్ సింగ్, సోన్ సింగ్ బాక్నా, కేబీ మీనన్ అట్లాంటి వాళ్ళందరూ తలుచుకోవడం కోసం ఆయన ఈ పార్టీ పెట్టినాడు. మేము కూడా తిరుగుబాటు చేస్తాం. నా కవిత పేరే తిరుగుబాటు, నా కలం పేరే తిరుగుబాటు, తిరుగుబాటే, నేను వెనక తిరిగి చూసేది లేదు, నా బాట తిరుగుబాటు అని చెప్పేవాడు. అందుకని గద్దర్ అంటే అది. అట్లా స్మరించుకోవాలి గద్దర్ను. గద్దర్ను గుర్తొస్తే మనకు సోన్ సింగ్ బాక్నా గుర్తొస్తారు, సోన్ కేబీ మీనన్ గుర్తొస్తారు. అదేవిధంగా ఉరికంబల మీద ఉయ్యాలుగిన భగత్ సింగ్ కూడా గుర్తుకొస్తాడు. భగత్ సింగ్ ఒకరు కాదు, వాళ్ళందరూ మనకు గుర్తొస్తారు. వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాలి మనం. కర్తార్ సింగ్ శరభను గుర్తు చేసుకోవాలి గద్దర్ అనగానే. అదే అదేవిధంగా ఉద్దమ్ సింగ్ను గుర్తు చేసుకోవాలి. కర్తార్ సింగ్ శరభ కూడా మామూలు మనిషి కాదు. ఉరితీసే ముందు నీకు కోరిక ఏమిటి చెప్పమంటే ఒక గ్లాసుడు పాలు ఇవ్వండి, ఓ పావు గంట టైం ఇవ్వండి అన్నాడు. ఎందుకంటే గ్లాసుడు పాలు తాగి పావు గంట సేపు బిస్కిలు తీసి సిటప్స్ చేసి ఆ తర్వాత ఆ చెమట చెమట అవుతుంది, ఇప్పుడు ఉరి తీసుకోండి పదండి అన్నాడు. అట్లాంటి వీరులు వాళ్ళు. చచ్చిపోయే ముందు కూడా మేము మా నియమం వదిలిపెట్టము, వ్యాయామం వదిలిపెట్టము అని చెప్పి నియమం తప్పని మనుషులు వాళ్ళు. నేను కూడా అట్లనే ఉంటానని చెప్పేవాడు గద్దర్. నేను కర్తార్ సింగ్ శరభ నాకు ఆదర్శం, ఉద్దమ్ సింగ్ నాకు ఆదర్శం, సోహన్ సింగ్ బాక్నా ఆదర్శం, కేబీ మీనన్ ఆదర్శం అని చెప్పుకునేవాడు. అందుకని గద్దర్ తలుచుకుంటే మనకు గద్దర్ వీరులు కూడా గుర్తొస్తారు.